హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లూరు? నేను మీ కనకరాజ్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం సిరిసిల్ల మన సీడు రిటర్న్ సీడ్ వేసుకోవడానికి అయితే పోతున్నాం. లేక లేక ఈరోజు ఒక్క కిరాయి అయితే వచ్చింది, అందుకే వీడియో తీస్తున్నా. రోజు కిరాయిలు లేవు ఫ్రెండ్స్, వీడియో రెగ్యులర్గా చేద్దామంటే రోజు కిరాయిలు లేవు, ఏం లేవు, మస్తు ఇబ్బంది అవుతుంది. సరే అదంతా పక్కకు పెట్టేద్దాం. ఈరోజు కిరాయి వచ్చింది కాబట్టి మంచిగా పోయి ఈ లోడ్ మంచిగా కంప్లీట్ చేసి వద్దాం. సిరిసిల్ల అండ్ సిద్దిపేట అన్నాడు సారు, ఎక్కడికో తెలియదు. పోయినాక ఆడికి పోయినాక కాల్ చేస్తే చెప్తాడు. కుమ్రెల్లి అని చెప్పిండు, అయినాపూర్ కొమ్రెల్లి దగ్గర అని చెప్పిండు. ఇంకా ప్రజ్ఞాపూర్ అని కూడా చెప్పిండు. అక్కడ రిటర్న్ బ్యాగులు ఉంటాయని చెప్పిండు. అవి వేసుకొని మనం మన కర్లకోయలు ఉన్న దేవరాంజాల కాల్ చేయాలన్నమాట కంపెనీలో. ఈ బ్లాగ్ మొత్తం మంచిగా తీస్తా, వీడియో ఎట్లా వచ్చిందో చెప్పండి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కొంచెం సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి వీడియో తీయగలుగుతా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో ఇక ముందుకు వెళ్దాం. ఇక ఇప్పుడు మనము ప్రజెంట్ వచ్చేసి కాజీపూర్ దగ్గర ఉన్నాం అన్నమాట. కాజీపూర్ దగ్గర ఉన్నాం. ఈ నుంచి ఎట్లా ఏ రూట్లో పోతున్నాం అనేది మొత్తం నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి ఫ్రెండ్స్. ఈ ఊరు వచ్చేసి అయితే ఏదో ఉంది ఫ్రెండ్స్, నాకు కూడా కొంచెం ఐడియా వస్తలేదు. ఈ ఊరి పేరు వచ్చేసి కొండాపూర్ ఫ్రెండ్స్. ఇప్పుడు కొండాపూర్ దాటితే కాజీపూర్ వచ్చేస్తాను అనమాట. కాజీపూర్ తర్వాత భూంపల్లి గేటు. మనం ఎట్లా పోతామంటే ఊరి పేరు కరెక్ట్ నాకు కూడా ఐడియా లేదు, మీకు చూపిస్తా ఊరూరు చూడండి. కానీ కిరాయిలు లేక మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. కిరాయిలు లేక కాంపిటీషన్, ఫుల్ కాంపిటీషన్ అయిపోయింది. అసలు కిరాయిలు అనేటివి దొరకలేదు. ఒక్కరోజు కాక ఒక్కరోజు అన్న కిరాయి ఉంటే బాగుంటుంది, కానీ మస్తు ఇబ్బంది అవుతుంది. అసలు కిరాయిలే లేవు, ఏం చేస్తాం మళ్ళా, కాంపిటీషన్ ఫుల్. ఈ వర్షాకాలం వస్తే ఫ్రెండ్స్ మస్తు ఉంటుంది లొకేషను, పచ్చ గట్టి ఎట్లా కనిపిస్తుంది చూడు. కాకపోతే వర్షాలే లేవు, వర్షాలు ఫుల్ ఉంటే బాగుండేది.
Friends మనమైతే ఇక మొత్తానికి కాజీపూర్ వచ్చేసినాం. ఇంకా సిరిసిల్ల మనకు దగ్గర దగ్గర అయినా కానీ ఇంకొక 50 ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. అట్లా మా ఊరు నుంచి సిద్దిపేట నుంచి పోవచ్చు కానీ తొగుట అనంగా పోవచ్చు కానీ ఇక అనంగా పోతే లాంగ్ అవుతుందని నేను ఈనంగా పోతున్నా. చూడాలి ఆ షాప్ కాడ మరి ఎంత లేట్ అవుతుందో. ఈ 4 షాపులు తిరగాలి ఫ్రెండ్స్ ఈరోజు, 4-5 షాపులు తిరగాలి. ఆ షాపుల కాడ అమ్మాలు ఉండరు, చెయ్యరు, అంతా ఇబ్బంది ఇబ్బంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన భూంపల్లి గేట్ దాటుతున్నాం అన్నమాట. భూంపల్లి గేట్ మీద పోలీస్ స్టేషన్ ఇది. ఈడ కూడెల్లి వాగు అనేది వస్తుంది, చూపిస్తా వాగును. ఇదే ఫ్రెండ్స్ కూడెల్లి వాగు. ఇదే కూడెల్లి వాగు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే చేవార్తి చెరువు నుంచి స్టార్ట్ అయ్యి నర్మల డ్యామ్లా కలుస్తాయి ఈ వాటరు. మనం ఇక్కడ నుంచి స్ట్రేట్ పోతేనేమో సిద్దిపేట పోతుంది, సిద్దిపేట ఇటు మళ్ళా దుబ్బాక ఇటు అటు వెళ్తుంది. ఇగో ఈనంగా పోయినా లెఫ్ట్ తీసుకొని పోయినా వెళ్తుంది. ఇటు పోతే బొప్పాపూరు, లచ్చపేట అవన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఎల్లమ్మ గుడి ఉన్నది. ఓ ఇంకా మనం 50 కిలోమీటర్ల దాకా పోవాలి ఫ్రెండ్స్. ఇప్పటికే లేట్ అయింది, ఎందుకంటే మనం 4-5 పాయింట్లు తిరగాలి కాబట్టి లేట్ అయింది అనమాట, లేట్ అవుతుంది అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి ఖచ్చితంగా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తేనే నేను మంచి వీడియో తీయగలుగుతా. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రూట్లో ఇది చిన్న చౌదర్పల్లి అన్నమాట, చిన్న ఊరు.
ఇన్నిగానం స్పీడ్ బ్రేకర్లు ఎందుకో ఏమో, ఒక్కటి ఉంటే చాలదా. లోడ్ బండి ఎప్పుడన్నా 3 టన్నులు వేసుకున్నప్పుడు మరీ ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. కామన్ కట్టల బుషులు కానీ లేక్ లైనర్లు కానీ అన్నీ దెబ్బతింటాయి. ఏమో మనం దారిలో పోతుంటే మన ఫ్రెండ్ కాదు కానీ ఒక కాలేజ్ అబ్బాయి కలిసిండు, ఇక లిఫ్ట్ ఇచ్చిన అతనికి. ఆయన దుబ్బాకలో దిగుతాడంట, కానీ దుబ్బాక పోము మనము, ఇక్కడ సైడ్ పోతాము. దుబ్బాక ఒక 2 కిలోమీటర్లు ఉందనంగా మనం లెఫ్ట్ తీసుకొని పోతాం అన్నమాట. హాయ్ చెప్పు ఫ్రెండ్స్ మా సబ్స్క్రైబర్లకు. ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడు ఇటు మలిగినాం, ఈ సింగిల్ రోడ్ తోటి పోవాలన్నమాట. సరిగా ఊళ్ళ పేర్లు నాకు తెలియదు ఫ్రెండ్స్ ఇక్కడ, అందుకే నేను ఊళ్ళ పేర్లు కరెక్ట్ చెప్పలేకపోతున్నా. వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఖచ్చితంగా చూడండి, మొత్తం పూర్తి వీడియో చూడండి. ఇక పెద్ద చీకోటి నుంచి ఇలా వెళ్ళాలి ఫ్రెండ్స్. రోడ్ అయితే అస్సలు బాగాలేదు. మా ఏరియాలో అయితే ఇంకా నాట్లు వేయలేదు, ఈ ఏరియాలో నాట్లు కూడా వేసి ఫ్రెండ్స్. ఈ సింగిల్ రోడ్ ఇంకెంత దూరం ఉంటుందో ఏమో. ఎప్పుడో ఒక సంవత్సరం కింద పోయినా ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడే పోతున్నా. అన్ని స్పీడ్ బ్రేకర్లే ఉంటాయి ఇక.
ఫ్రెండ్స్ గీడొక్క దగ్గర నేను ఆటో కిరాయి పోయినప్పుడు నాకు వచ్చిన లొకేషన్ అయితే సూపర్ ఉంటుండే. ఇగో ఇక్కడ అయితే ఇగో ఈ చెరువు ఉంది కదా, ఈ చెరువు ఒకటి మస్తు లొకేషన్ అంటే వాటర్ ఇక్కడ దాకా వస్తుండే, సూపర్ ఉంటుండే. అలాంటిది ఇప్పుడు వర్షం లేకపోయింది కానీ సూపర్ లొకేషన్ ఉంటుండే, మస్తు అనిపిస్తుండే. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇక్కడ పెద్ద రోడ్డుకి వచ్చేసినాం. ఇక్కడ లెఫ్ట్ పోతేనేమో కామారెడ్డికి వెళ్తే స్ట్రేటు, ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటేనేమో సిరిసిల్ల అటు పోతుంది.
కుడివైపుకు వెళ్ళండి.
ఈ స్ట్రేట్ సిరిసిల్ల పోతుంది, అట్లే బైపాస్ కొంటే పోతే వేములవాడ కూడా పోతుంది ఫ్రెండ్స్. ఒకటే రోడ్ ఫ్రెండ్స్, ఇక మొత్తం డబల్ రోడే. ఫ్రెండ్స్ లొకేషన్ చూడండి ఎట్లుందో. ఇక్కడ సైడ్ అయితే మొత్తం నాట్లు కంప్లీట్ అయినాయి. ఇంకా మా అంటే ఇంకో 30% అంత వేయలేదు, కానీ ఇక్కడ సైడ్ అయితే ఫుల్ వేసేసారు నాట్లు. ఫ్రెండ్స్ ఇగో మనం మొత్తానికి అయితే మన సిరిసిల్ల బైపాస్ నుంచి పోతున్నాం అన్నమాట. లొకేషన్ పెట్టిండు ఆయనే, ఆ లొకేషన్ ప్రకారం పోతున్నా. షాప్ అయినా లొకేషన్ పెట్టిన ప్రకారం అయితే పోతున్నా. ఈ రోడ్డు ఎటు వెళ్తుంది అంటే చక్కగా వేములవాడ వెళ్ళొచ్చు. అలా సిరిసిల్ల పోయి ట్రాఫిక్లో ఇబ్బంది పడకంటే ఈయనగా కామారెడ్డి నుంచి వచ్చి లెఫ్ట్కి తీసుకుంటే గతం వెళ్ళిపోవచ్చు. ఇక కామారెడ్డి రూటు నుంచి వచ్చి లెఫ్ట్కి తీసుకుంటే చక్కగా మనం వేములవాడకు వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇక చక్కగా గుడి దగ్గరికి. మళ్ళీ అటు స్ట్రేట్ పోయినామంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం అన్నట్టు, మొత్తము ట్రాఫిక్లో అంతా ఇబ్బంది అవుతుంది. ఈయనకైతే వెళ్ళిపోవచ్చు, తొందర వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే షాప్ కాడికి వచ్చేసినాం. ఈ షాప్ అదే అన్నమాట. షాప్ కాడికి వచ్చేసినాం. ఇక్కడ కొన్ని సంచులు ఉన్నాయి, ఇవి వేసుకొని ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇప్పుడు Obulapur పోవాలన్నమాట. ఇవన్నీ లోడ్ చేసుకొని లేబర్ లేరంట, మనమే చేయాలంట, తప్పది, ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఇదే సిరిసిల్ల మొత్తం చూడండి, సిరిసిల్లలో ఎట్లుంది ట్రాఫిక్ ఊరు.
సర్కిల్ నుండి నిష్క్రమించండి.
ఇప్పుడు ఇంకా మనకు Obulapur పోవాలన్నమాట. ఆడ కొన్ని ఉన్నాయి ఓబులాపూర్లో, ఓబులాపూర్లో వేసుకొని మళ్ళీ పెద్ద లింగపూర్ పోవాలి. పెద్ద లింగపూర్ పోయిన తర్వాత అప్పుడు మనము మళ్ళా మన ఐనాపూర్, కొమ్రెల్లి ఐనాపూర్ పోవాలి. ఇంకా సిరిసిల్ల నుంచి Obulapur 15 కిలోమీటర్లు చూపిస్తుంది. చక్కగా బయట గిట్టెందుకు గాడి చేసినవే. చూసినా ఫ్రెండ్స్ ఎట్లుంటుందో కథ. రోడ్ల మీద బండి నడపాలంటే కూడా భయం, ఎప్పుడు ఎవరు ఎట్లా వస్తారో. మనం సక్రమంగా పోయినా కానీ ఎదుటి వ్యక్తి సక్రమంగా రాడు. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి లెఫ్ట్ పోతే వేములవాడకు పోతుంది అన్నమాట, రైట్కి పోతే సిద్దిపేట హైదరాబాద్ అటు వెళ్తుంది అన్నమాట. ఇక్కడ సర్కిల్ అయితే సూపర్ ఉంటుంది చూడండి. ఇక్కడ సైడ్ వెళ్తేనేమో వేములవాడకి వెళ్తుంది, ఇటు రైట్కి తీసుకొని ఇటు వెళ్తేనేమో స్ట్రేట్
సర్కిల్ నుండి నిష్క్రమించండి.
ఇది సిద్దిపేట, సిద్దిపేట నుంచి హైదరాబాద్. ఫ్రెండ్స్ ఇది కదా అంతా వాగు, అంతా వాగు చూడు. ఉసుకే ఉసుకే ఎంతగానో వాగులో మాత్రం ఉసుకే సూపర్ ఫ్రెండ్స్.
ఒక్కటే రోడ్ ఇక సిద్దిపేట, సిద్దిపేట టు హైదరాబాద్. ఫ్రెండ్స్ ఆ ఊరైతే సందలాలకి వెళ్ళి ఉన్నది, ఏం కూడా అర్థమవుతలేదు. మెల్లగా మ్యాప్ ఆన్ చేసిన మ్యాప్ 2-3 కిలోమీటర్లు అలానే దింపింది ఆడ సిరిసిల్ల కాడ. సందలకి వెళ్ళి అంటే ఇంకొక 10 కిలోమీటర్లు చూపిస్తుంది ఆ ఊరు. రోడ్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఫ్రెండ్స్ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో లొకేషన్. ఆ గుట్ట చూడండి, చూడండి ఫ్రెండ్స్ బాగుందా గుట్ట, సూపర్ కదా ఫ్రెండ్స్. లొకేషన్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, సూపర్ ఉంది తెలుసా. చూడండి
ఎడమవైపు తిరగండి.
వానాకాలం వస్తేనే ఇంత మస్తు ఉంటుంది కదా లొకేషన్ అయితే సూపర్. చుట్టూ గుట్టలేరా, చుట్టూ గుట్టలే, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి రోడ్ల మీద జర్నీ చేస్తుంటే గుట్టల మధ్యలో మస్తు అనిపిస్తుంటుంది. చాలా చాలా బాగుంది కదా లొకేషన్ అయితే.
గిరాక్ కదా ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇగో వీడికి వచ్చేసిన. ఇదేందో ఒగలాపూర ఏమో అంటారు, వీడికి వచ్చేసిన. ఇక అన్న ఎటో పోతాను అన్నాడు. ఇక కొద్దిసేపు ఆగుతున్నా. ఇక మన బండి అయితే ఇగో ఇక్కడ పెట్టిన పక్కకు. ఈడ లోడ్ చేసుకొని మళ్ళీ పెద్ద లింగపూర్లో లోడ్ చేసుకొని తర్వాత ఏడ పెజ్ఞాపూర్లో లోడ్ చేసుకొని అప్పుడు కంపెనీ కాడికి పోతా.
ఏమో నాకు ఎప్పుడు కిరాయి నాకు కూడా బండి ఉంది.
ఫ్రెండ్స్ ఇగో వాన పడి మొత్తం బురద ఎట్లా అని చూడండి, మొత్తం ఘోరంగా అయింది. ఇగో మొత్తం
శీతాకాలం మనసు నీ మనసున చోటడిగిందే సీతకు మళ్ళీ నీతో.
ఇగో దీని కింద చూడు, కట్టాలు కట్టింది బండి. అంతే, వర్షాకాలం ఏం చేస్తాం మళ్ళీ, సంపూర్ణ అంత బురద. నిన్న Medchal పోయినా, Medchal కాడ ఈ పొక్కలలో ఏం దాకిందేమో, ఈ మడికట్రెక్ అయితే ఊసిపోయింది. Medchal పోతున్నాం కదా ఈరోజు, ఆ రోజు ఇప్పుడు తీసుకుందాం ఆడ షోరూంలో పోయి ఈ మడికట్రెక్ ఒక్కటి ఎక్కిద్దాం. మొత్తానికి అయితే ఇక దాంట్లో కూర్చున్న పెట్టి ఇప్పుడు అయితే లోడ్ చేపిస్తారు ఫ్రెండ్స్. ఇక వీళ్ళు
అమాలలో ఎత్తారే మమ్మల్ని ఏనియరు.
అందనప్పుడు ఏం చేస్తారు మళ్ళీ మీరు?
ఇదేనా తినే.
మీదని ఎన్ని వచ్చినాయి? ఐదా ఫ్రెండ్స్? మొత్తానికి అయితే లోడ్ వేసుకున్నాము, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పెద్ద లింగాపూర్ పోవాలి. ఇప్పటికే 50 సంచులు పడ్డాయి. మళ్ళీ పెద్ద లింగాపూర్ పోయి వేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద లింగాపూర్లో మొత్తానికి లోడ్ అయిపోయింది, ఇక వెళ్తున్నాం. ఇప్పుడు ఏడా జిల్లాల కాడ ఎక్కాలి రోడ్డు, ఇదంతా సింగిల్ రోడ్డు, మస్తు ఇబ్బంది అవుతుంది ఈ రోడ్ల. ఇంకా నయ్యం వీడికి వచ్చే వరకు లేబర్ తయారుగా ఉన్నారు. లేబర్ లేకపోతే మళ్ళీ ఎంతసేపు ఆగవలసి వచ్చినో ఏమో. వీడిప్పుడు ఈడికెళ్ళి తీసుకొని ఇక అక్కడ కాల్ చేయాలి. మన దేవరాంజల్ అని ఉంటుంది, ఆ దేవరాంజల్ అని కాల్ చేయాలన్నమాట. ఈ ఏరియాలో లొకేషన్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తా చూడండి.
ఒక్కొక్క దగ్గర అమ్మాలోళ్ళు మస్తు ఇబ్బంది పెడతారు ఫ్రెండ్స్. సంచులు అటు చదువుకో ఇటు చదువుకో అది ఇది అని మాట్లాడతారు. ఇప్పుడు వీళ్ళు పెద్దలింగపూర్లో అమ్మాలోళ్ళు అయితే వాళ్ళే అన్ని సెట్ చేసి మంచిగా కవర్ కప్పి మంచిగా తాడు కట్టి వీడియో తీద్దాం అనుకున్నా, కానీ నేను ఒక్కనే ఉన్నా కాబట్టి ఇక వీడియో తీయలేకపోయినా. వాళ్ళు చేసేది మస్తు మంచిగా అనిపించింది నాకు. అమ్మాలోళ్ళు మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడిండు, తమ్మి మంచిగా వేసుకో మంచిగా ఓ పైలమని చెప్తున్నారు వాళ్ళు పెద్ద లింగపూర్ నుంచి. ఇంకా మనము ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే గట్టి కొట్టుర్రి జర, మీరు లైక్ కొడితేనే ఇంకోళ్ళని చూడగలుగుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పెద్దలింగపూర్లా పెద్దమ్మ గుడి అయితే మస్తున్నది, మస్తు కట్టి కలర్ గిల్లర్ మస్తు బాగా మస్తు మంచిగా ఉంది ఫ్రెండ్స్. అయితే మనకు కొమరెల్లి క్యాన్సిల్ అయింది అన్నమాట, అయినాపూరు క్యాన్సిల్ అయింది. అయితే ఇక ఆనంగా పోతే మళ్ళీ ఇక టోల్గేట్ తగులుతుంది ఎందుకు అని ఇట్లా గజ్వేల్ వర్గాల మీదకి వెళ్ళి వెళ్దామని వచ్చిన. అయితే మీకు ఇదంతా ఏందో ఇదంతా ప్రాజెక్ట్ అంటే మల్లన్న సాగర్ ఉంది కదా, ఆ మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ పెద్ద కాలువ అన్నమాట ఫ్రెండ్స్. ఇదంతా మన మల్లన్న సాగర్ ప్రాజెక్టు కాలువ అన్నమాట. ఇది ఒక్క వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ మనం ముంగడికి పోతే మన మల్లన్న సాగర్ కట్ట కూడా కనిపిస్తుంది. ఇంకొక కొంచెం ముందుకు పోతే పెద్ద కాలువ వస్తుంది. ఆ కాలువ ఎంత లోతుందంటే దాన్ని చూస్తే ఇట్లా నిజంగా ఇట్లా చూస్తే మస్తు భయం అవుతుంది. ఆడ బండి ఆపి మరి మీకు చూపిస్తాను నేను, చూడండి ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కట్ట, అదంతా అదే చూడండి, అదంతా మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ అదంతా. ఈయనే ముంగట్నే ఉంటుంది కాలువ, మీకు అది చూపిస్తా చూడండి. ఎంత లోతుంటుంది అంటే అంత లోతుంటుంది అది. ఇగో ఇదే అన్నమాట. నేను ఇక్కడ బండి ఆపి మరీ మీకోసం చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతుందో. ఇది ఫస్ట్ కాలువ అంట. ఇక్కడ సైడ్ చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్ ఎంత లోతుందో. ఫ్రెండ్స్ మనం పిడిచేటి దాకా వచ్చినాము. పిడిచేటి దాకా వచ్చే వరకు మొత్తం ఫుల్ వాన పడుతూనే ఉంది. కొట్టాలి, వర్షం కొడుతూనే అందరం బాగుంటాం. కానీ నిలబడే నాంతదేమో అని అనుకుంటున్నా, కానీ నిండా కవర్ కప్పేసినాం. కానీ ఎంతసేపు ఉంటుందో చూడాలి, ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడు మనం గజ్వేల్ దగ్గరికి వచ్చేసినాం. ఫ్రెండ్స్ మనం మొత్తానికి అయితే దండుపల్లి దాటి హైవే నేషనల్ హైవే 44 ఎక్కుతున్నాం. ఈ నుంచి ఒక 3 కిలోమీటర్లు పోయినాక మనం లెఫ్ట్ తీసుకుంటే ఆ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది కంపెనీ. కంపెనీ కాడికి పోయినాక అంత ఎట్లుంటుంది ఏంది మీకు చూపిస్తా. వీడియో నాకు తెలిసి వీడియో తీయనియరు, కానీ మీకు చూపిస్తా. సీడ్ కంపెనీ అంటే ఎట్లుంటుంది ఏం కథ అనేది మీకు చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇక మనం బండి కాల్ అవుతుంది. ఇప్పుడే వచ్చి వాళ్ళు పట్ట గిట్ల అన్నీ పేసిన కాల్ చేస్తారు. కాల్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇక పొద్దుగాల 6 గంటలకు మొదలు పెడితే అంతా తిరిగి వచ్చేసరికి ఈ టైం అయింది ఫ్రెండ్స్. అంతా తిరిగి వచ్చేసరికి ఈ టైం అయింది. సాయంత్రం 6 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు కాల్ చేస్తారు, లోపల నుంచి కాల్ చేస్తారు, కనిపిస్తారు కదా. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో వీడియో ఆపేస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేస్తేనే మళ్ళీ మళ్ళీ మంచి వీడియో తీయగలుగుతా. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.